గాలిలో పల్టీలు కొడుతూ బీభత్సం సృష్టించి ఒకరిని బలి తీసుకున్న కారు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన వివరాలకు వెళ్తే, బుధవారం నార్కల్ నుండి కొల్లాపూర్ వైపు అతి వేగంగా వెళుతున్న కారు పెద్దముద్దునూరు వద్ద అదుపు తప్పి కారు పల్టీలు కొడుతూ పక్కనే నడుచుకుంటూ వెళుతున్న భోగరాజు లక్ష్మమ్మ అనే మహిళపై దూసుకెళ్లగా అక్కడికక్కడే ఆ మహిళ మృతి చెందింది. కారు డ్రైవర్ తాగి ఉండవచ్చని, అందువలన ఈ ప్రమాదం జరిగిందని బంధువులు అక్కడున్న స్థానికులు తెలిపారు.
ఆహా, ఈ పిల్లగాడు ఈడికి వచ్చిండా? మందుండరా మడేలా? మూసిండు. అగో నేను ఉరుకుతూ పోతున్నా చూడు. అగో నీ ఊరుకోస్తున్నాడు ఇంట్లోకి.
ఇటు విషయంపై మృతి చెందిన మహిళ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఆహా, ఈ పిల్లగాడు ఈడికి వచ్చిండా?
అనంతరం దీనిపై స్పందించిన నార్కల్ జిల్లా సిఐ కనకయ్య గౌడ్ మీడియా ముఖంగా పూర్తి వివరాలు వెల్లడించారు.
మందుండరా మడేలా? మూసిండు. అగో నేను ఉరుకుతూ పోతున్నా చూడు. అగో నీ ఊరుకోస్తున్నాడు ఇంట్లోకి. ఆహా, ఈ పిల్లగాడు ఈడికి వచ్చిండా?
మందుండరా మడేలా?
మూసిండు. అగో నేను ఉరుకుతూ పోతున్నా చూడు. అగో నీ ఊరుకోస్తున్నాడు ఇంట్లోకి.
నిన్న ఉదయం 6 గంటల సమయంలో పెద్దముద్దునూరు గ్రామం నందు లక్ష్మమ్మ, వయసు 42 సంవత్సరాలు, తను పాలు తీసుకురావడానికి అని చెప్పి గ్రామంలోకి వచ్చి గ్రామంలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి డివైడర్పై నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో అదే సమయంలో నాగర్ కర్నూలు వైపు నుంచి కొల్లాపూర్ వైపు వెళ్తున్నటువంటి ఒక కారు అతివేగంగా అజాగ్రత్తగా నడిపి అతను అక్కడ గ్రామానికి వచ్చిన తర్వాత హెవీ స్పీడ్ ఉండడంతో కంట్రోల్ కాకపోవడంతో సడన్ బ్రేక్ అప్లై చేయడంతో బండి ఏదైతే వెహికల్ ఉందో స్విఫ్ట్ డిజైర్ అది పల్టీలు కొట్టి డివైడర్పై వెళ్తున్నటువంటి లక్ష్మమ్మకు డాష్ ఇవ్వడంతో లక్ష్మమ్మకు హెడ్కు మరియు ఇతర బాడీ పార్ట్స్కు గ్రీవియస్ ఇంజరీ కావడంతో ఇమ్మీడియట్లీ ఆమెను మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్కు షిఫ్ట్ చేయగా మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. ఇట్టి దానిపై వాళ్ళ కొడుకు ఇచ్చిన కంప్లైంట్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది. ఈ రమేష్ ఎవరైతే ఉన్నారో కార్ డ్రైవరు, అతను ఆర్మీలో పనిచేస్తున్నట్టుగా తెలిసింది. అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
Name. Sir, మీ పేరు?
K Kanakaiah, circle inspector of police, Nagar Kurnool.